హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కొంతమంది చిన్న చిన్న విషయాలకి చాలా సంతోషపడిపోతూ ఉంటారు అండ్ చిన్న చిన్న విషయాలకి తెగ బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళలో ఫస్ట్ లిస్ట్లో నేను ఉంటానని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు చిన్న బాధ అనిపించినా ఎవరైనా చిన్న మాటనా ఏడ్చేస్తాను, ఎవరైనా చిన్నగా పొగిడినా చాలా సంతోషపడిపోతాను. అలా అని నేను ఒకరిని ఎప్పుడూ నా మాటల ద్వారా నా చేష్టల ద్వారా నేనైతే ఒకరిని ఎప్పుడు ఇబ్బంది, నాకు తెలిసి అయితే తెలియక నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటానేమో కానీ తెలిసి మాత్రం నేను ఎవరిని అస్సలు ఒక మాట అనను. అందుకే ఎవరైనా నన్ను చిన్న మాట అన్నా సరే నేను చాలా ఆలోచిస్తాను, బాధపడుతూ ఉంటాను. ఇందుకు విషయం ఏంటి అంటే నిన్న యూట్యూబ్లో నాకు ఒక సిస్టర్ మెసేజ్ చేశారనమాట. అసలు నాకెంత హ్యాపీగా అనిపించిందో అంటే ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయాలి అంటే నా మీద నాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చిందనమాట. నిజంగా నేను ఈ యూ యూట్యూబ్లో సక్సెస్ అవుతానో లేదో నాకు తెలీదు, సక్సెస్ అవ్వాలనే గట్టి ప్రయత్నంతోనే నేనైతే అది వన్ మంత్ నుంచి డైలీ ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ మధ్యలో ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే ఒక్కరోజు మహా అయితే రెండు రోజులు అంతే, రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకా తనైతే నాకు చాలా అంటే తను చెప్పారు, అక్క మీ వాయిస్ చాలా బాగుంటుంది, సో వీడియోస్ ఇలాగే కంటిన్యూ చేయండి, మీరు డెఫినెట్గా సక్సెస్ అవుతారని. నిజంగా కనుక నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యి నాకు పేమెంట్ రావడం మొదలైతే మాత్రం తప్పకుండా ఆ సిస్టర్ ఎక్కడున్నా సరే తనకైతే ఒక మంచి గిఫ్ట్ని అయితే నేను తప్పకుండా పంపిస్తాను. Thank you so much Nani. ఇంకా చూస్తున్నారు కదా, నా వంట విషయానికి వస్తే నాకు ఎందుకో సడన్గా బాద్షా తినాలనిపించిందండి. అంటే నా మైండ్లో ఏంటో అంటే నాకే ఇలా అనిపిస్తుందా, చాలామందికి అనిపిస్తుందా, సడన్గా ఏమవుతుందో తెలీదు, మైండ్లో ఒక ఐటెం వచ్చేస్తుంది అనమాట. అంటే ఇది తినాలి అని అనిపించేస్తుంది. ఇంకా వెంటనే నాకు అలా అనిపించగానే ఇంకా మనం ఊరుకుంటామా, రాకపోయినా సరే యూట్యూబ్లో తెగ సెర్చ్ చేసి వీడియోస్ చూసి చూసి మరీ నేనైతే ఇంకా స్టార్ట్ అయితే చేస్తాను చేసుకోవడం. సో నేను అలా కొన్ని కొన్ని వీడియోస్ యూట్యూబ్లో చూసి నేనైతే బాద్షా చేశానండి. పెళ్ళికి ముందు ఒకసారి రెండుసార్లు చేశాను, కానీ పెళ్ళైన తర్వాత పిల్లలు అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట చేయడము. ఫస్ట్ టైం చేసినా సరే చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. ముందుగా ఇంకా చూస్తున్నారు కదా, నిజంగా అసలు స్వీట్ షాప్లో మనకి ఎలా వస్తాయో నాకైతే అలాగే వచ్చాయన్నమాట. ఇంకా నా చిట్టి తల్లి వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, చిన్న తల్లి వాడు ఆరాధ్య. ఇంకా పెద్దోడైతే వాడు పప్ప కూతురు అనమాట. వాడు ఎక్కువగా వాళ్ళ పప్పతోనే ఉంటాడు, తన డ్యూటీ నుంచి వచ్చారంటే ఆయనతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. ఇంకా చిన్నోడైతే ట్వంటీ ఫోర్ అవర్స్ మా అమ్మ స్కూల్కి వెళ్తే స్కూల్, లేదంటే ఇంట్లోకి వస్తే మాత్రం ఎప్పుడు నా చున్నీ పట్టుకొని ఇంట్లో తిరుగుతూనే ఉంటుంది నా బంగారు తల్లి. నాకే అప్పుడప్పుడు కోపం వచ్చి నేను అరుస్తూ ఉంటాను పాపం, అయినా సరే నేను అరిచినా సరే అసలు మమ్మ మమ్మ అనుకుంటూ ఇంకా తను ఎప్పుడు నాతో నా